హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ kodigudu pulusu. ఒక్కసారి ఈ గుడ్డు పులుసుని చేసుకున్నారంటే ఈ రుచి అస్సలు మర్చిపోలేరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈజీగా, క్విక్గా, అలాగే ఎంతో టేస్టీగా ఈ కోడిగుడ్డు పులుసుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఎగ్స్ని ఇలా ఉడికించుకొని పైన పొట్టంతా తీసుకొని ఇలా చాకుతో లైట్గా ఘాట్లు పెట్టుకోండి. మీకు కావాల్సినన్ని క్వాంటిటీలో కోడిగుడ్లని ఉడికించుకోండి. ఇక్కడ నేను 4 గుడ్లని ఉడికించుకున్నాను. వీటిని పక్కన పెట్టేసుకొని ఒక 3 మీడియం సైజ్ టమాటాలని సగానికి కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోండి. ఇలా టమాటో ప్యూరీని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే పావు టీ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకోండి. ఈ మూడింటిని గరిటెతో ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని 1 లేదా 2 నిమిషాల దాకా ఈ ఎగ్స్ని బాగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోండి, మరీ ఎక్కువగా కాకుండా లైట్గా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచి యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 ఇంచులంతా దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, అలాగే ఒక యాలక్కిని ఇలా తలకొట్టి యాడ్ చేసుకోండి. వీటిని ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా హోల్ గ్రామ్ మసాలాలు వేసుకుంటే మనకి ఎగ్ కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవి కొంచెం వేగాక ఇందులోకి 1 కప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను పెద్ద సైజు 2 ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చిని తుంచి ఇలా యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా వేగేంత వరకు వేయించుకోండి. కొద్దిగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీని ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపు, 2 టేబుల్ స్పూన్ దాకా కారం, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్, 1 టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, 1 టీ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. 1 లేదా 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే ఇందులో ఉండే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు బాగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి 1.5 గ్లాస్ దాకా నీళ్ళని యాడ్ చేసుకోండి. ఈ నీళ్ళ క్వాంటిటీ వచ్చేసి 300 ml ఉంటుందండి. మీకు పులుసు చాలా పల్చగా కావాలంటే ఇంకో అర గ్లాస్ ఎక్కువగా వేసుకోండి. మీడియం థిక్నెస్గా ఉండాలంటే 1.5 గ్లాసు వాటర్ సరిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 7 నుంచి 8 నిమిషాల దాకా బాగా ఉడికించుకోండి. 8 నిమిషాల తర్వాత ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఇలా ఉడికించుకొని మూత తీసేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా ఎగ్స్ని వేసుకున్నాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పులుసు బాగా ఎగ్స్కి లోపలి దాకా పట్టేలాగా మూత పెట్టేసుకొని 1 లేదా 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఇదిగోండి, మనకి ఇక్కడ మూత తీయంగానే మంచి స్మెల్ వస్తుందండి ఈ కర్రీ. అలాగే రుచి చూసి ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకి దించేసుకోవడమే. ఇక్కడ నేను చపాతీలతో ఈ కర్రీని సర్వ్ చేస్తున్నానండి. చపాతీ, రైస్, రోటీ అలాగే పరోటాస్కి ఈ కర్రీ బెస్ట్ కాంబినేషన్ అనే చెప్పాలి. అంత టేస్టీగా ఉంటుంది. మరి పల్చగా కాకుండా అలాగే థిక్గా కాకుండా మీడియం గ్రేవీతో ఎలాంటి కాంబినేషన్కైనా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే ఈ ఎగ్ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.